భూమి కొనేటప్పుడు చాలామంది అడుగుతారు, లోన్ తీసుకోవాలా లేదా క్యాష్తో కొనాలా? ఈ రెండింటికి మధ్య డిఫరెన్సెస్ తెలుసుకుందాం. లోన్ కొనుగోలు చేయడం వల్ల మనకు అడ్వాంటేజెస్, మనం లిక్విడిటీని కాపాడుకుంటాం. రెండోది, ఇన్ఫ్లేషన్తో పాటు మన ప్రాపర్టీ వాల్యూ కూడా పెరుగుతుంది. ట్యాక్స్ బెనిఫిట్ అనేది అప్లికబుల్ అవుతుంది, ఎందుకంటే లోన్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి. డిసడ్వాంటేజెస్ ఏమంటే ఇంట్రెస్ట్ కాస్ట్ అనేది కొన్ని బ్యాంక్స్లో ఎక్కువగా ఉంటుంది. సెకండ్ వన్, ఈఎంఐ కమిట్మెంట్ వల్ల కొంతమంది బిజినెస్ పీపుల్కి రెగ్యులర్ ఇన్కమ్ లేకపోవడం వల్ల కొంచెం ప్రెజర్గా ఫీల్ అవుతారు. క్యాష్ పెట్టి కొనడం వల్ల అడ్వాంటేజెస్ ఏమంటే ఈఎంఐ బర్డన్ అనేది ఉండదు, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఫుల్ ఓనర్షిప్ వస్తుంది అండ్ బ్యాంక్ అప్రూవల్ డిలేస్ ఉండవు. డిసడ్వాంటేజెస్ ఏమంటే లిక్విడిటీ అనేది తగ్గిపోతుంది and miss leverage opportunity, leverage అనేది ఉండదు. అండ్ బెస్ట్ ప్రాక్టీస్ ఏమంటే fifty percent loan and fifty percent cash, దాన్నే బ్యాలెన్స్డ్ స్ట్రాటజీ అంటాం. మీరు లెవరేజ్ కూడా పొందుతారు, లిక్విడిటీ కూడా కాపాడతారు. లోన్ అంటే రిస్క్ కాదు, లెవరేజ్. క్యాష్ అంటే పీస్, కానీ స్లో గ్రోత్. సో మీ ఫైనాన్షియల్ గోల్ ఆధారం బట్టి మీరు లోన్కి వెళ్ళాలా, క్యాష్ పెట్టి పే చేయాలా అనేది డిసైడ్ చేసుకోండి. క్యాష్ మీకు పీస్ ఇస్తుంది, కానీ లోన్ అనేది మీకు ప్రోగ్రెస్ ఇస్తుంది. Thank you. See you in the next video.